ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ నైసర్గిక స్వరూపం. ఏపీపీఎస్సి గ్రూప్ టూ క్లాసెస్లో ఆంధ్రప్రదేశ్ నైసర్గిక స్వరూపం గురించి తెలుసుకునే ముందు ప్రీవియస్ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ భౌగోళిక అంశాల్లో కొన్ని రాష్ట్ర చిహ్నాల గురించి అయితే మనం చెప్పుకోలేదండి. అది రాష్ట్ర చిహ్నాలు అలాగే రాజధాని గురించి అయితే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. సో ఆంధ్రప్రదేశ్ రాజధాని వచ్చేసరికి అమరావతి అండి. ఆంధ్రప్రదేశ్ రాజధాని వచ్చేసరికి అమరావతి. ఈ అమరావతిని రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేను ఏప్రిల్ ఇరవై మూడున ఏప్రిల్ ఇరవై మూడున అయితే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని అయితే గవర్నమెంట్ డిక్లేర్ చేయడం జరిగిందండి. ఈ అమరావతి సంబంధించిన శంకుస్థాపన అనేది రెండు వేల పదిహేను అక్టోబరు ఇరవై రెండునైతే ఉద్దండరాయనపాలెం గ్రామంలో ఉద్దండరాయనపాలెం గ్రామ గ్రామంలో అయితే శంకుస్థాపన జరిగిందండి. ఉద్దండరాయనపాలెం ఉద్దండరాయనపాలెం గ్రామంలో అయితే శంకుస్థాపన అయితే జరిగిందండి ఈ యొక్క రాజధాని అనేది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పడిన కొత్త గవర్నమెంట్ రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్కి మూడు రాజధానులు అయితే ఉంటాయని జనవరి ఇరవైనైతే చెప్పడం జరిగిందండి. జనవరి ఇరవైన రెండు వేల ఇరవై జనవరి ఇరవైన ఆంధ్రప్రదేశ్కి మూడు రాజధానులు ఉంటాయని ప్రకటించడం జరిగిందండి. అవి వచ్చేసరికి కార్యనిర్వాహక రాజధానిగా అయితే విశాఖపట్నము, కార్యనిర్వాహక రాజధాని అయితే విశాఖపట్నం అండి. కార్యనిర్వాహక రాజధాని ఏదైతే ఉందో అది విశాఖపట్నము. అలాగే శాసన రాజధానిగా అయితే అమరావతి అండి. శాసన రాజధాని అయితే మనకి అమరావతి. శాసన రాజధాని వచ్చేసరికి అయితే మనకి అమరావతి అండి. మనకి న్యాయ రాజధాని వచ్చేసరికి న్యాయ రాజధాని వచ్చేసరికి న్యాయ రాజధాని వచ్చేసరికి కర్నూలు అండి. సో ఈ మూడు రాజధానులు ఉంటాయని కొత్త గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. కానీ కానీ ప్రస్తుతం కొన్ని కారణాల వల్ల అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రాజధానులు అయితే ప్రకటించలేదు. ప్రస్తుతం అయితే అమరావతి అనేది రాజధానికి అయితే మనకు కొనసాగుతుందండి. అలాగే రాష్ట్రానికి కొన్ని చిహ్నాలు ఉంటాయండి. అది వచ్చేసరికి ఫస్ట్ రాష్ట్ర చిహ్నం వచ్చేసరికి రాష్ట్ర చిహ్నం వచ్చేసరికి పూర్ణకుంభం అండి. మన రాష్ట్ర చిహ్నం వచ్చేసరికి పూర్ణకుంభము.
పూర్ణ కుంభం అండి. మన రాష్ట్ర భాష వచ్చేసరికి తెలుగు అండి. భాష వచ్చేసరికి అయితే తెలుగు. రెండవ అధికార భాష వచ్చేసరికి అయితే ఉర్దూ అండి. రెండవ అధికార భాష వచ్చేసరికి ఉర్దూ. సో మన రా మన తెలుగు మన ఆంధ్రప్రదేశ్లో తెలుగు ఫస్ట్ లాంగ్వేజ్ అయితే సెకండ్ లాంగ్వేజ్ ఉర్దూ అండి. ఇంకా మూడో లాంగ్వేజ్ వచ్చేసరికి సారీ మూడో వచ్చేసరికి రాష్ట్ర గేయం. రాష్ట్ర గేయం అనేది మా తెలుగు తల్లి మల్లెపూల దండండి. మన రాష్ట్ర గేయము మా తెలుగు తల్లి. మా తెలుగు తల్లి అనేది మన రాష్ట్ర యొక్క గేయం అండి ఇది. నాలుగో వచ్చేసరికి రాష్ట్ర పుష్పం వచ్చేసరికి మల్లెపువ్వు అండి. రాష్ట్ర పుష్పం వచ్చేసరికి ఏంటంటే మల్లెపువ్వు. రాష్ట్ర పుష్పం వచ్చేసరికి మల్లెపువ్వు అండి. అలాగే మన రాష్ట్రానికి సంబంధించిన నృత్యం డ్యాన్స్ వచ్చేసరికి ఏంటంటే కూచిపూడి అండి. మన రాష్ట్ర నృ నృత్యం వచ్చేసరికి ఏంటంటే కూచిపూడి, కూచిపూడి అండి ఇది. అలాగే మన రాష్ట్ర జంతువు వచ్చేసరికి జింక అండి, కృష్ణ జింక. జంతువు వచ్చేసరికి కృష్ణ జింక. జంతువు వచ్చేసరికి కృష్ణ జింక అండి. రాష్ట్ర క్రీడ వచ్చేసరికి కబడ్డీ. రాష్ట్ర క్రీడ వచ్చేసరికి కబడ్డీ అండి. అలాగే రాష్ట్ర వృక్షం వచ్చేసరికి వేప చెట్టు అండి. రాష్ట్ర వృక్షం వచ్చేసరికి వేప చెట్టు. సో ఇది మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన తొమ్మిది రకాల సంబంధించిన చిహ్నాలండి ఇవి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నైసర్గిక స్వరూపం గురించి అయితే వెళ్దాము. సో నైసర్గిక స్వరూపం అంటే ఒక ప్రాంతం యొక్క నైసర్గిక స్వరూపం అనేది ఆ యొక్క ప్రాంత భూ ఉపరితల స్వరూపాలు మరియు ఆ యొక్క భూ స్వరూపాలు ఏ శిలా వ్యవస్థచే ఏర్పడ్డాయనే విషయం తెలుస్తాయండి. అంటే ఒక ప్రాంతం గురించి చెప్పాలంటే ఆ యొక్క భూ ఆ యొక్క భూ ఉపరితల స్వరూపాలు ఎలా ఉన్నాయి, అవి ఎలాంటి శిలల చేత ఏర్పడ్డాయనే విషయం అయితే గురించి అయితే తెలుపుతుందండి ఇది. సో మన ఆంధ్రప్రదేశ్ భూభాగం అయితే మూడు రకాలుగా ఉంటుందండి. ఒకటి పశ్చిమ పీఠభూమి, ఒకటి పశ్చిమ పీఠభూమి, పశ్చిమ పీఠభూమి. రెండు వచ్చేసరికి తూర్పు కనుమలండి, రెండు వచ్చేసరికి తూర్పు కనుమలు. మూడు వచ్చేసరికి తీర మైదానాలు, మూడు వచ్చేసరికి తీర మైదానాలండి. సో మన ఆంధ్రప్రదేశ్ అయితే భూభాగం అయితే మూడు రకాలుగా అయితే వర్గీకరించారు. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి పశ్చిమ పీఠభూమి, తూర్పు కనుమలు, తీర ప్రాంతాలు. అంటే ఇది మన ఇండియా అండి. సో మన యొక్క ఇండియాలో సో మన ఇండియాలో ఎక్కువగా ఉన్న పీఠభూమి అయితే దక్కన్ పీఠభూమి అండి. మన ఇండియాలో ఉన్న పెద్ద పీఠభూమి ఏంటంటే దక్కన్ పీఠభూమి. ఈ దక్కన్ పీఠభూమిలోనే మన ఆంధ్రప్రదేశ్ ఉంది. ఈ దక్కన్ పీఠభూమి పశ్చిమ నుంచి తూర్పుకైతే వాలుందండి. అందుకే చాలా వరకు నదులన్నీ కూడా పశ్చిమం వైపు పుట్టి తూర్పు వైపునున్న బంగాళాఖాతంలో అయితే కలుస్తూ ఉంటాయండి. ఎందుకంటే దక్కన్ పీఠభూమి అనేది ఇలాగా బెండ్ అయి ఉంది కాబట్టి, దక్కన్ పీఠభూమి అనేది ఇలా బెండ్ అయి ఉంది కాబట్టి, అంటే పశ్చిమ నుంచి తూర్పుకు వాలు ఉంది కాబట్టి ఈ యొక్క పీఠభూమిలో అన్ని నదులు కూడా పశ్చిమ నుంచి పుట్టి తూర్పు వైపున అంటే బంగాళాఖాతం సముద్రంలో కలుస్తాయండి. ఈ యొక్క దక్కన్ పీఠభూమిలో అయితే మన ఆంధ్రప్రదేశ్ అయితే ఉంది. ఇప్పుడు ఈ పీఠభూమి గురించి అయితే తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసరికి పశ్చిమ పీఠభూమి అండి. పశ్చిమ పీఠభూమి అయితే ఉంది మన ఆంధ్రప్రదేశ్లో. ఒకటి పశ్చిమ పీఠభూమి. పశ్చిమ పీఠభూమి పశ్చిమ పీఠభూమి ఈ పశ్చిమ పీఠభూమి ఎలా ఉంటుందంటే, ఈ పశ్చిమ పీఠభూమి ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచి అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా వరకు అయితే వ్యాపించి ఉందండి. సో మన ఆంధ్రప్రదేశ్లో మన ఆంధ్రప్రదేశ్లో ఇది మన ఆంధ్రప్రదేశ్ అండి. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఇది కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి అంటే ఉమ్మడి కర్నూలు జిల్లా అంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు పశ్చిమ పీఠభూమి అనేది అయితే వ్యాపించి ఉందండి. ఈ పశ్చిమ పీఠభూమిలో మనకి నల్లమల్ల భాగాలు అలాగే పర్వతీయ ప్రాంతాలు అయితే ఉన్నాయండి పశ్చిమ పీఠభూమిలో. నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క పశ్చిమ పీఠభూమి ఎత్తు వచ్చేసరికి నూట యాభై నుంచి ఆరు వందల మీటర్ల ఎత్తు అయితే ఉంటుందండి ఈ యొక్క పశ్చిమ పీఠభూమి. అలాగే అతి పొడవైన గ్రానైట్ శిలలు, అలాగే ఈ యొక్క పశ్చిమ పీఠభూమిలో గ్రానైట్ శిలలు, ఆర్కియన్ గ్రీన్సెస్, పురాతన ఆర్కియన్ షిఫ్ట్ అలాగే శిలలతో అయితే ఈ యొక్క పశ్చిమ పీఠభూమి ఏర్పడిందండి. ఈ పీఠభూమి ఎలా ఏర్పడిందంటే ముఖ్యంగా గ్రానైట్ శిలలు, గ్రానైట్ శిలలు గ్రానైట్ శిలలు అలాగే quartz, next Archean shift ఆర్కియాన్ షిఫ్ట్ ఈ యొక్క శిలలతో అయితే ఈ యొక్క పశ్చిమ పీఠభూమి ఏర్పడిందండి. ఈ యొక్క పశ్చిమ పీఠభూమి అనేది మనకి ఎక్కడి నుంచి అంటే నంద్యాల, అంటే ఇప్పుడు ఉమ్మడి జిల్లాల ప్రకారంగా చూసుకున్నట్టయితే కనుక మనకి నంద్యాల, కర్నూలు, అనంతపురం అనంతపురం సత్యసాయి. అంటే ప్ర ప్రజెంట్ బిట్ట ఎలా అడుగుతుందంటే పశ్చిమ పీఠభూమి ఎన్ని జిల్లాల్లో విస్తరించిందంటే నాలుగు జిల్లాలు అయితే విస్తరించింది. అది నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి. వచ్చేసరికి సత్యసాయి. సో ఈ జిల్లాల్లో అయితే మనకి విస్తరించి ఉందండి. సారీ అన్నమయ్య జిల్లా అండి, సారీ అన్నమయ్య జిల్లా. సో మనకి ఈ యొక్క జిల్లాలో అయితే మనకి విస్తరించి అయితే ఉందండి మన ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో ఈ పశ్చిమ పర్వతీయ ప్రాంతం గుండా ఉత్తరం వైపు అయితే గోదావరి ఉందండి. ఈ యొక్క పశ్చిమ ప్రాంతం ఏదైతే ఉందో ఉత్తరం వైపు అంటే నార్త్ వైపు గోదావరి నది ఉందండి. గోదావరి నది అయితే ఉందండి ఇక్కడ. అలాగే ఉత్తమ గొండవాన బొగ్గు నిక్షేపాలు అంటే ఈ యొక్క పశ్చిమ పర్వతీయ ప్రాంతంలో ఒక బొగ్గు గనులు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయండి ఈ యొక్క పశ్చిమ ప్రాంతాల్లో, పశ్చిమ యొక్క ప్రాంతాల్లో. అలాగే బొగ్గు నిక్షేపాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి తూర్పు కనుమలు అండి. సెకండ్ వన్ వచ్చేసరికి తూర్పు కనుమలు. సో మనకి ఇండియాలో రెండు కనుమలు అయితే ఉన్నాయండి. అవి కొద్దిగా మనం ఇండియన్ జాగ్రఫీ వైపు వెళ్ళాలి. సో ఇదైతే మన ఇండియా అండి ఇది. సో ఈ ఇండియాలో మనకి ఇటువైపు ఉన్నవైతే తూర్పు కనుమలు, ఇటువైపు ఉన్నవైతే పశ్చిమ కనుమలు. అంటే మనకి రెండు కనుమలు అయితే ఉన్నాయండి, తూర్పు కనుమలు, పశ్చిమ కనుమలు. పశ్చిమ కనుమలు అనేవి మనకైతే పూర్తిగా అయితే వ్యాపించి ఉన్నాయి. కానీ తూర్పు కనుమలు అక్కడక్కడ అక్కడక్కడ ఖండించబడి అయితే ఉన్నాయండి. సో పశ్చిమ కనుమలు అంతగా లేవు తూర్పు కనుమలు. ఈ తూర్పు కనుమలకి రకరకాల పేర్లు కూడా ఉన్నాయి, అవి మనం ముందు క్లాసులో అయితే తెలుసుకుందాం. సో పశ్చిమ కనుమలు ఉన్నంతగా తూర్పు కనుమలు అయితే అంత ఉండవండి, ఎందుకంటే అక్కడక్కడ ఖండించబడి ఉంటాయి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో తూర్పు కనుమలు అయితే ఉన్నాయండి. సో ఈ తూర్పు కనుమలు మనకి ఇండియాలో అంటే ఈ తీర ప్రాంతాల్లో తూర్పు కనుమలు అక్కడక్కడ ఇలా ఖండించబడి ఉన్నాయండి ఇవి. ఈ తూర్పు కనుమల ప్రాంతాల్లోనే మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఉంది, అలాగే తమిళనాడు స్టేట్ ఉంది, ఒడిశా స్టేట్లు కూడా ఉన్నాయి. అంటే తీర ప్రాంతం వైపు అయితే ఈ యొక్క కనుమలు విస్తరించి ఉన్నాయండి తూర్పు కనుమలు. ఇందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ తూర్పు కనుమల్లోనే ఆంధ్రప్రదేశ్ అయితే ఉందండి. ఇదైతే పశ్చిమ కనుమలు, ఇవైతే ఖండించబడకుండా ఉంటాయి. తూర్పు కనుమలు అయితే అక్కడక్కడ ఖండించబడి ఉంటాయి. తూర్పు కనుమలు అయితే మనకి ఖండించబడి ఉంటాయండి, ఖండించి ఉంటాయండి తూర్పు కనుమలు. సో మన ఆంధ్రప్రదేశ్లో, సో ఇది మన ఆంధ్రప్రదేశ్ అండి. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో తూర్పు కనుమలు అనేవి ఎలా ఉన్నాయండి తూర్పు కనుమలు. సో ఈ వీటి గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. తూర్పు తీర మైదానానికి పశ్చిమంగా దక్కన్ పీఠభూమికి తూర్పుగా ఉత్తర దక్షిణాలుగా అయితే విస్తరించి ఉన్నాయండి. ఈ తూర్పు తీర మైదానం అంటే ఇదండి. ఇది ఇది ఇదంతా తూర్పు తీర మైదానము. ఈ తూర్పు తీరం పశ్చిమంగా దక్కన్ పీఠ. సో మన మన చెప్పాను కదండి, ఇండియాలో దక్కన్ పీఠభూమి అనేది ఉంటుంది. ఇది ఎడమ వైపు నుంచి కుడివైపు, పశ్చిమ నుంచి తూర్పుకు వాలు ఉంటుంది. ఈ యొక్క దక్కన్ పీఠభూమిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉందని తెలుసుకున్నాం. ఎందుకంటే పశ్చిమాన దక్కన్ పీఠభూమి, తూర్పున ఉన్న తీర మైదానము, అలాగే పీఠభూమికి ఉత్తర దక్షిణాలుగా అయితే విస్తరించి ఉన్నాయండి ఈ యొక్క పీఠభూములు. అంటే ఇది దక్కన్ పీఠభూమి, తూర్పు తీర మైదానము. చూసారు కదండి, ఈ యొక్క పీఠభూములు అయితే విస్తరించి ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లోని. అందువల్ల ఈ ప్రాంతం గుండా ప్రవహించే గోదావరి, కృష్ణ, కావేరి మొదలగు పెద్ద నదులు వికోశీకరణ చర్య ఫలితంగా తూర్పు కనుమలు శిథిలమైపోయి ఉన్నాయండి. ఎందుకంటే మన ఇండియాలో ఎన్నో నదులు, అది మహానది అవ్వచ్చు, తుంగభద్ర అవ్వచ్చు, కావేరి అవ్వచ్చు, ఏ నది అయినా సరే పశ్చిమం నుంచి తూర్పుకైతే ప్రవహిస్తూ ఉంటాయండి ఈ నదులు. సో ఎందుకంటే ఈ యొక్క దక్కన్ పీఠభూమి అనేది పశ్చిమ నుంచి తూర్పుకైతే ఇలా వాలు ఉందండి. పశ్చిమ నుంచి తూర్పుకు వాలు ఉండడం వల్ల ఏమవుతుందండి, ఈ పశ్చిమ నుంచి తూర్పుకి ఎప్పుడైతే వాలు ఉందో ఇటువైపు ప్రవహించే ఈ పశ్చిమ కనుమల్లో అన్ని నదులు పుట్టి తూర్పు కనుమల వైపుగా ప్రవహించి ఇక్కడున్న బంగాళాఖాతం సముద్రంలో అయితే కలుస్తాయండి ఈ నదులు. కాబట్టి ఈ యొక్క నదులు యొక్క విస్తీర్ణం కూడా పెద్దగా ఉంటాయి. అవి మనం ప్రీవియస్ క్లా ముందు క్లాసులో తెలుసుకుందాం. సో మా ఇండియాలో ఈ యొక్క దక్కన్ పీఠభూమి ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ ఉండడం వల్ల ఈ యొక్క నదులు అంటే గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర ఇలాంటి నదులు ఏమైతే ఉన్నాయో, సారీ కావేరి లేదు, పెన్న మొదలగు నదులు ఏమైతే ఉన్నాయో ఈ నదులు ఆంధ్రప్రదేశ్లో ప్రవహిస్తూ ఉండడం వల్ల ఈ నది యొక్క ప్రవాహానికి తూర్పు కనుమలు అయితే అక్కడక్కడ ఖండించబడి ఉన్నాయండి. ఈ తూర్పు కనుమలు ఎందుకు ఖండించబడి ఉన్నాయంటే ఈ నదులు ప్రవహించే మార్గాలు అనేక నదులు కలవడం వల్ల ఈ యొక్క నది యొక్క ప్రవాహ మార్గాల్లో లోతైన ఏం ఏర్పడతాయంటే ఒక గొలుసు వరుసలా ప్రవహిస్తున్నప్పుడు ఈ గార్జులు లాంటివి ఏర్పడము, తర్వాత చాలా వరకు కొండలు కోసు కొట్టుకుపోవడం లాంటివి జరుగుతాయి. ఎందుకంటే ఒక నదీ ప్రవాహం పెరుగుతున్న కొలది చుట్టుపక్కల పన్ని కూడా ఆ యొక్క నదిలో కలిసిపోతాయి కాబట్టి ఈ యొక్క ప్రాంతాలు ఏమైతున్నాయో అవన్నీ కూడా కనపడకుండా పోతాయండి ఈ యొక్క నదులు ప్రవహించడం వల్ల. అందువల్ల ఏమవుతాయంటే ఇలా ఉన్న తూర్పు కనుమల్లో ఈ యొక్క నదులు ప్రవహిస్తూ ఉండడం వల్ల మెల్లమెల్లగా ఇలా ఉన్న తూర్పు కనుమలో ఈ యొక్క నదులు ఎప్పుడైతే ప్రవహిస్తూ ఉన్నాయో అప్పుడు వెంట వెంటనే ఇలా ఖండించబడి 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 ఉన్నాయండి. ఈ ఖండించబడిన ప్రాంతాల్లో గోదావరి, కృష్ణ, తుంగభద్ర, పెన్న ఇలాంటి నదులు, కావేరి ఇలాంటి నదులన్నీ ప్రవహిస్తుండడం వల్ల ఏమవుతుందండి, తూర్పు కనుమ, ఇది తూర్పు కనుమ, ఇది తూర్పు కనుమ చూసారండి. అంటే ఒక ఎగ్జాంపుల్. అంటే ఇలా నదులన్నీ కూడా ప్రవహించడం వల్ల చాలా వరకు తూర్పు కనుమలు ఖండించబడి ఉన్నాయి. పశ్చిమాన్ని ఎందుకు ఖండించబడి ఉండడం అంటే ఎందుకంటే మన దక్కన్ పీఠభూమి పశ్చిమ నుంచి తూర్పుకు వాలు ఉండడం వల్ల ఈ నదులన్నీ ఇలా ప్రవహిస్తాయి కాబట్టి, సో ఇక్కడ పుట్టిన నదులు ఇలా వెళ్తాయి కాబట్టి పశ్చిమ కనుమలకైతే ఏముండదండి. అలా ఒకవేళ ఈ నదులు ఇలా ప్రవహిస్తే పశ్చిమ కనుమలు కూడా తూర్పు కనుమలు ఖండించబడి ఉంటాయి. కానీ పశ్చిమ కనుమలు ఖండించబడి ఉండవు, ఎందుకంటే అటువైపు ఏ నదులు కూడా ప్రవహించవు. తూర్పు కనుమల వైపు నదులు ఎప్పుడైతే ప్రవహిస్తున్నాయో ఈ యొక్క కొండలు అనేవి ఖండించబడుతూ ఖండించబడి ఉంటాయండి. అలాగే ఈ యొక్క రాష్ట్ర భూభాగం అంతా కూడా తూర్పు కనుమలు విస్తరించి ఉన్నాయండి. ఈ తూర్పు కనుమలు దక్షిణంగా విస్తరించి ఉన్న వాటిని కడప శ్రేణులు అంటారు. సో ఈ యొక్క తూర్పు కనుమలు ఉమ్మడి శ్రీకాకుళం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాల్లో అయితే చార్నోకైట్, కాండోలైట్ అనే రూపాంతర శిలలు ఏర్పడ్డాయండి. అంటే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా, ఉమ్మడి విశాఖ జిల్లా, ఉమ్మడి శ్రీకాకుళం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో అయితే తూర్పు కనుమలు ఒక రకమైన శిలలతో ఏర్పడ్డాయండి. ఆ శిలల పేరు ఏంటంటే చార్నో సారీ చారో చార్నోకైట్ చార్నోకైట్ అలాగే కాండోలైట్. చార్నోకైట్, కాండోలైట్ అనే శిలలతో ఏర్పడ్డాయండి తూర్పు కనుమలు. ఈ తూర్పు కనుమల్లో అతి ఎత్తైన శిఖరం వచ్చేసరికి అరకు లోయలో ఉందండి. ఇది అరకు లోయలో ఉన్న జిందాగడ శిఖరం అండి. అరకు లోయ, లోయ అంటే ఘాటి. ఈ యొక్క అరకు లోయలో ఉన్న జిందాగడ శిఖరం ఉందండి. ఈ జిందాగడ శిఖరం ఎత్తు వచ్చేసరికి పదహారు వందల తొంభై మీటర్లండి ఎత్తు. సో మన ప్రపంచంలో, మన ఇండియాలో అతిపెద్ద పర్వతం వచ్చేసరికి ఎవరెస్ట్ ఎలాగో ఈ యొక్క తూర్పు కనుమల్లో, ఈ యొక్క తూర్పు కనుమలు అంటే తూర్పు కనుమలు విస్తరించున్న ఈ కొండల్లో అతి ఎత్తైన శిఖరం వచ్చేసరికి జిందాగడ శిఖరం అండి. ఈ అరకు లోయ అనేది ప్రజెంట్ ఎక్కడ ఉందండి? అల్లూరి సీతారామ జిల్లాలో అయితే విస్తరించి ఉంది ఈ అరకు జిల్లా. ఈ అరకు అనేది ఈ అరకు అనేది జిందాగడ శిఖరం అనేది పదహారు వందల తొంభై కిలోమీటర్ల ఎత్తు అయితే ఉంటుందండి. ఇది తూర్పు కనుమల్లో అతి ఎత్తైన శిఖరం, అతి ఎత్తైన శిఖరం అండి తూర్పు కనుమల్లో. సెకండ్ వన్ వచ్చేసరికి రెండవ శిఖరం వచ్చేసరికి అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న చింతపల్లి మండలంలో ఉన్న అరోమా శిఖరం అండి. రెండో శిఖరం వచ్చేసరికి అరోమా శిఖరం అండి. ఇది పదహారు వందల ఎనభై మీటర్లు అండి. మొదటిది వచ్చేసరికి జిందాగడ శిఖరం, రెండవ వచ్చేసరికి అరోమా శిఖరము. అలాగే మూడవ ఎత్తైన శిఖరం వచ్చేసరికి ఒడిశాలో గంజాం జిల్లాలో ఉందండి. దాని పేరు వచ్చేసరికి మహేంద్రగిరి కొండ అండి. మహేంద్రగిరి కొండ, మహేంద్రగిరి కొండ. ఈ మహేంద్రగిరి కొండ పదిహేను వందల ఒక అడుగుల విస్తీర్ణం అయితే ఉందండి. ఈ యొక్క మహేంద్రగిరి కొండ ఇది మూడవ తూర్పు కనుమల్లో మూడవ అతి ఎత్తైన శిఖరం అండి. ఇది మూడవ అతిపెద్ద శిఖరం, మూడవ అతిపెద్ద శిఖరం ఈ తూర్పు కనుమల్లో. తూర్పు కనుమల్లో మూడవ అతిపెద్ద శిఖరం ఏదైనా ఉందంటే మహేంద్రగిరి అండి. తూర్పు కనుమల్లో అతి ఎత్తైన శిఖరం ఫస్ట్ వన్ వచ్చేసరికి జిందాగడ అండి. సో తూర్పు కనుమల్లో అతి ఎత్తైన శిఖరం వచ్చేసరికి జిందాగడ. సెకండ్ వన్ వచ్చేసరికి అరోమా, థర్డ్ వన్ వచ్చేసరికి మహేంద్రగిరి. సో ఈ మూడు ఈ మూడు శిఖరాలు కూడా తూర్పు కనుమల్లో అతి ఎత్తైన శిఖరం అండి ఇవి. తూర్పు కనుమల్లో తూర్పు కనుమల్లో ఇది అత్తై అతి ఎత్తైన శిఖరాలండి ఇవి తూర్పు కనుమల్లో. తూర్పు కనుమల్లో అతి ఎత్తైన శిఖరాలు మొదటిది వచ్చేసరికి జిందాగడ, రెండోసరికి అరోమా, మూడోసరికి మహేంద్రగిరి కొండ. సో ఇవి తూర్పు కనుమల్లో అతి ఎత్తైన శిఖరాలండి ఇవి. ఈ తూర్పు కనుమల్ని వివిధ జిల్లాల్లో వివిధ రకాలుగా పేర్లతో పిలుస్తారండి. అది వచ్చేసరికి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లా అంటే తూర్పుగోదావరి, అలాగే కాకినాడ జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఈ మూడు జిల్లాల్లో తూర్పు కనుమల్ని ఏం పిలుస్తారంటే పాపికొండలు అని పిలుస్తారండి. తూర్పు కనుమల్ని ఏం పిలుస్తారంటే పాపికొండలు. ఏం పిలుస్తారండి? పాపికొండలు. అలాగే ధూమకొండలు, ధూమ కొండలు తూర్పుగోదావరి జిల్లాలోని, కాకినాడ జిల్లాలోని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మూడు జిల్లాలను కలిపి, అంటే ఈ మూడు జిల్లాలను కూడా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లా అంటారండి. ఈ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో ఇంకా చెప్పాలంటే ఉమ్మ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న రంపచోడవరం ఏరియా కూడా కలుపుకుని ఉమ్మడి ఉమ్మడి ఉభయ ఉభయ గోదావరి జిల్లాని. ఈ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో ఈ తూర్పు కనుమలు కూడా విస్తరించి ఉన్నాయి. ఈ వీటిని పాపికొండలు, ధూమకొండలు అని పిలుస్తారండి. ఇవి చాలా వరకు గోదావరి నది ప్రవాహం వల్ల చాలా వరకు వికోసించబడి, అంటే చాలా వరకు కనుమరుగై ఉన్నాయండి. ఇవి అక్కడక్కడ అయితే ఉంటాయి, ఎందుకంటే నదీ ప్రవాహాల వల్ల అయితే ఈ పర్వతాలు అనేవి ఉండవు. నెక్స్ట్ ఉమ్మడి విశాఖపట్నం అంటే అనకాపల్లి, అనకాపల్లి, విశాఖపట్నం, అలాగే అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాలు ఉన్నాయి కదండి. వీటిని ఈ ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఈ తూర్పు కనుమల్ని ఏమైతే పిలుస్తారంటే యారాడ కొండలు అంటారండి. యారాడ కొండలు. ఈ తూర్పు కనుమలు అక్కడేం ఆ యొక్క జిల్లాలో ఏం పిలుస్తారంటే యారాడ కొండలు, అనంతగిరి కొండలు, అనంతగిరి కొండలు, డాల్ఫిన్ నోస్ కొండలు, డాల్ఫిన్ నోస్ కొండలు, కోట బాలకొండలు అని పిలుస్తారండి. యారాడ కొండలు, అనంతగిరి కొండలు, డాల్ఫిన్ నోస్ కొండలు, బాలకొండలు అనేది పిలుస్తారండి. నెక్స్ట్ ఉమ్మడి గుంటూరు జిల్లా. గుంటూరు అనేది జిల్లాలో అయితే విడిపోయిందండి. ఒకటి గుంటూరు, బా బాపట్ల, అలాగే పల్నాడు. ఈ మూడు గట్ల కలిపి గుంటూరు జిల్లా అండి. బాపట్ల అనేది ఒకప్పుడు ప్రకాశం జిల్లాలో అండి, తర్వాత ఇప్పుడు జిల్లా అయితే ఏర్పడింది గుంటూరులో సగం పాటు కలుపుకొని. ఈ మూడు జిల్లాల్లో ఏమైతే పిలుస్తారంటే బెల్లంపల్లి కొండలు అంటారండి. ఈ తూర్పు కనుమల్ని ఏమంటారంటే బెల్లంపల్లి కొండలు. తూర్పు కనుమలను పిలవరండి అక్కడ. అక్కడ ఏం పిలుస్తారంటే బెల్లంపల్లి కొండలు, నాగార్జున కొండ, నాగార్జున కొండ, అలాగే కోటప్ప కొండ, వినుకొండ, కోటప్ప కొండ, వినుకొండ. సో ఈ యొక్క నాలుగు పేర్లతో అయితే పిలుస్తారండి తూర్పు కనుమల్ని. ఇంకా నెక్స్ట్ ఉన్నసరికి ఎన్టీఆర్ జిల్లా అండి. ఈ ఎన్టీఆర్ జిల్లా వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో అయితే ఎన్టీఆర్ జిల్లా. ఈ ఎన్టీఆర్ జిల్లా అంటే ఎన్టీఆర్ జిల్లాలో ఏం పిలుస్తారండి తూర్పు కనుమల్ని? ఒకటి మొగల్రాజపురం కొండలు అంటారండి. మొగల్రాజపురం, మొగల్రాజపురం కొండలు. నెక్స్ట్ వచ్చేసరికి కొండపల్లి కొండలు, తూర్పు కనుమల్ని మూడు రకాల పేరుస్తే పేర్లతో పిలుస్తారు. ఒకటి మొగల్రాజపురం కొండలు, రెండు కొండపల్లి కొండలు. అలాగే ప్రకాశం జిల్లాకు వచ్చేసరికి ప్రకాశం జిల్లాలో ఈ తూర్పు కనుమల్ని ఏ పేరుతో పిలుస్తారంటే ఒకటి మార్కాపురం కొండలు అంటారండి. తూర్పు కనుమలు పిలిచే పేరు ఏంటంటే మార్కాపురం కొండలు. రెండు వచ్చేసరికి చీమకుర్తి కొండలు, చీమకుర్తి కొండలు. ఇంకా నెల్లూరు కడప జిల్లాలో నెల్లూరు కడప ఈ యొక్క సరిహద్దులో ఉన్న కొండల్ని ఏమైతే పిలుస్తారంటే వెలికొండలు అంటారండి. నెల్లూరు కడప సరిహద్దుల్లో అయితే తూర్పు కనుమలు విస్తరించి ఉన్నాయి, దానిని వెలికొండలు అంటారు. అలాగే కర్నూలుకు వచ్చేసరికి కర్నూలు జిల్లాలో ఏం పిలు ఉమ్మడి కర్నూలు కర్నూలు జిల్లాకు వచ్చేసరికి నల్లమల కొండలు అంటారండి. నల్లమల కొండలు. ఈ తూర్పు కనుమలు ఏమంటారంటే కర్నూలులోకి వచ్చేసరికి నల్లమల కొండలు అంటారండి. ఉమ్మడి కడప ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వచ్చేసరికి తూర్పు కనుమలు ఏం పిలుస్తారంటే ఉమ్మడి కడప కడప అలాగే చిత్తూరులో ఏం పిలుస్తారంటే పాలకొండలు అంటారండి. ఏమంటారంటే పాలకొండలు అంటారండి. అలాగే ఇంకొక పేరు ఏంటంటే శేషాచలం కొండలు. తిరుపతిలోకి వచ్చేసరికి తిరుపతిలో శేషాచలం కొండ అంటారండి. శేషాచలం కొండలు అంటారు. ఇంకొక బిట్ ఏమడుగుతాడంటే శేషాచల అడవుల్లో దొరికే అతి మూల్యమైనది ఏంటంటే ఎర్రచందనం అండి. ఇది ప్రపంచంలో ఎక్కడ కూడా దొరకదు. అది ఒక శేషాచలం అడవుల్లో మాత్రమే మనకి ఎర్రచందనం దొరుకుతుందండి. శేషాచలం అడవుల్లో దొరికేది ఏంటంటే ఎర్రచందనం అండి. ఇది ఇది చాలా వాల్యుబుల్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఉమ్మడి అనంతపురం జిల్లాలో పిలిచే పేరు ఏంటంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలో పిలిచేది ఏంటంటే పెనుకొండలు అంటారండి. ఉమ్మడి అనంతపురం జిల్లాలో తూర్పు కనుమలు ఏం పిలుస్తారంటే పెనుకొండలు. పెనుకొండ, మడకశిర కొండలు, మడకశిర కొండలు, మల్లప్ప కొండలు, రామగిరిగుట్ట అంటారండి. రామగిరిగుట్ట, మల్లప్ప కొండలు, రామగిరిగుట్ట, మల్లప్ప కొండలు అంటారండి.
ఈ వీడియోకి వచ్చేసరికి సగం పార్ట్ వన్ అయితే అయ్యిందండి. పార్ట్ టూ అనేది మిగిలిన క్లాసులో చెప్పడం జరుగుతుంది. Thank you.